హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న Sarees అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, రామ మందిరం ఉంటుంది. అది ఆ సందులో ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం.
ఫస్ట్ Sarees కలెక్షన్ ఏంటిదండి ఈ రోజు వీడియోలో?
ఇది ఎక్కత్తు పట్టు అండి, టస్సర్ పట్టు వస్తుంది.
ఓకే.
టస్సర్ పట్టు అంటారు. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా, మంచి బ్రాండెడ్ కంపెనీది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ ఇవన్నీ కూడా చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది చూసారా, అసలు పళ్ళు పాటు చూసారా ఎంత చక్కగా ఉంటుందో. మొత్తం కూడా ఈ టస్సర్ కూడా ఎంత స్మూత్ గా ఉంటుందంటే ప్యూర్ పట్టు చీర ఎంత సాఫ్టీగా ఉంటుందో అంత సాఫ్టీగా ఉంటుంది. కింద మొత్తం కూడా వీవింగ్ జకాట్ బార్డర్. ఇది మీకు బార్డర్ అంతా కూడా వీవింగ్ జకాట్ బార్డర్ ఇచ్చేస్తాడు. ఈ ఇవన్నీ కూడా మొత్తం కూడా పైన కూడా వీవింగ్ జకాట్ బార్డర్ వస్తుంది.
ఓకే.
అయితే
ఇక ప్రింట్ కాదు ఇదంతా.
ఇవన్నీ ప్రింట్స్ కాదు, మొత్తం కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి కూడా మీకు డిజిటల్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
Blouse. ఓకే.
ఇవన్నీ కూడా మంచి స్పెషల్ ఆఫర్ రేటు, మంచి బ్రాండెడ్ కంపెనీ అంటే ఆరు ముప్పై కటింగు, మంచి బ్రాండెడ్ కంపెనీ వస్తాయి. అయితే కలర్ చార్ట్ అయితే రాదండి.
Okay.
ఈ కలర్ చార్ట్ అంతా కూడా మీకు సింగిల్ కలర్ చార్టే వస్తుంది. అంటే మీకు డార్క్ కలర్ చార్ట్ లోనే వస్తుంది. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్ మ్యాచింగ్స్.
ఓకే.
ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా మ్యాచింగ్స్ కాకుండా కొద్దిగా ఇంచుమించుగా ఉన్నట్లుగా ఉంటాయి. ఇవన్నీ ఎంత కాస్ట్లీ అంటే బ్రాండెడ్ కంపెనీ అన్ని పదిహేను వందల యాభై రూపాయల కంపెనీ వాటి రేటు. ఈ మిస్ప్రింట్ పదిహేను వందల యాభై రూపాయలు అమ్మే కంపెనీ వాటి రేటు మిస్ప్రింట్ రావటం వల్ల మనకు ఇచ్చే ఆఫరు చాలా స్పెషల్ ఆఫరు, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Four fifty rupees.
Four fifty rupees. మీరు చూడండి ఎంత కాస్ట్లీ ఐటమ్స్. మీరు ఈ మిస్ప్రింట్స్ వల్ల చాలా ఎంత రేట్ తక్కువ వస్తుందంటే అంత రేట్ తక్కువ వస్తుంది. అయితే చాలా త్వరగా అయిపోతాయండి ఇవన్నీ. ఏంటంటే సెమీ హోల్సేల్ మాకు మెయిన్గా వస్తూ ఉంటారు. మాకు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆర్డర్స్ బాగా వస్తూ ఉంటాయి. వీళ్ళంత త్వరగా వచ్చి బుక్ చేసుకుంటేనే మీకు మేము ఇవ్వగలుగుతాం. మా షాప్ దగ్గరకైనా రావచ్చు, ఆన్లైన్లోనైనా రావచ్చు, ఎట్లాగైనా రావచ్చు. మీరు చక్కగా ఉంటాయండి క్వాలిటీ. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు. మీరు డిజైన్స్ గమనించారో లేదో మొత్తం డిజైన్స్ అన్ని కూడా మార్పులు ఉన్నాయి.
అవునవును,
కలర్ చార్ట్ మారుంది కానీ అంటే చూస్తానికి అన్ని ఇంచుమించు కలర్స్ లాగా ఉంటాయి.
ఇక్కత్ ప్యాటర్న్స్.
మొత్తం ఎక్కత్ ప్యాటర్న్ అండి.
ఓకే,
అసలు చాలా సూపర్ గా ఉంటుంది. కింద మొత్తం కూడా జరీ వీవింగ్, చాలా బ్రహ్మాండమైన క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
అసలు చాలా సూపర్ గా ఉంటాయండి.
మనకి క్రిస్మస్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. మంచి డిజైన్స్, క్వాలిటీ కూడా ఉంటుందండి. Somasekhara cut pieces, Vijayawada.
మన షాప్ లో సోమశేఖర్లు అంటే మెయిన్ బ్రాండెడ్ కంపెనీనండి. ఇది చూసారా, మొత్తం కూడా సింగిల్ కలర్స్. ఇవన్నీ ఇట్లా రావడం వల్ల మిస్ప్రింట్స్ కూడా కాదు, ఇలా ఏంటంటే సింగిల్ సింగిల్ కలర్స్ ఉండటం వల్ల కూడా మనకి లాట్ వస్తుంది. ఇవన్నీ చాలా అన్నీ కూడా మీకు పద్నాలుగు వందల యాభై పదిహేను వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. బ్రాండెడ్ కంపెనీ కాబట్టి క్వాలిటీ బాగుంటుంది, రేటు వీలుగా వస్తుంది.
ఓకే,
నేను మన సోమశేఖర్లో మేము పెట్టేది ఏంటంటే ఎప్పుడు కూడా బ్రాండెడ్ కంపెనీ మాత్రమే మేము మెయింటెనెన్స్ చేస్తామండి ఎక్కువగా. ఇంకా వేరే జనరల్ ఐటమ్స్ మేము త్వరగా పెట్టము, ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది. మంచి మా కాన్సెప్ట్ అంతా కూడా మంచి కాస్ట్లీ రేటు, రేటు తక్కువలో రావాలి, అదే మా కాన్సెప్ట్ అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్. మీకన్నీ
మెయిన్ ఇవి చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ ఏంటంటే మనం చూసే కంటే కూడా శారీ కట్టుకున్న తర్వాత వాల్యూ తెలుస్తుందండి. చాలా బాగుంది.
ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత ఎంత బాగుంటుందో ఇది.
ఏదైనా ఫోర్ ఫిఫ్టీ అండి. ఇంకొక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారు. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఇదంతా కూడా శారీ. దీన్ని డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదండి. డైలీ వాష్ చేసుకున్నా సరే ఎటువంటి రిమార్క్ అనేది రాని ఐటమ్స్. ఎందుకంటే క్వాలిటీ అలాగ ఉంటుందండి. క్వాలిటీ అనేప్పటికీ బ్రాండెడ్ బ్రాండెడ్ ఎప్పుడైనా సరే చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. నలగడం కానీ లైట్ వెయిట్ అనమాట, పూర్తి లైట్ వెయిట్ ఇది. ఇదిగోండి టోటల్ ఇలాగ వస్తాయండి Sarees అన్ని కూడా. మీకు ఏ అయినా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే,
ఇంకా వీటిలో చాలా రకాలు ఉంటాయండి. మా దగ్గర మొత్తం చూపించలేం కాబట్టి మన షాప్ దగ్గరకు వచ్చినా సరే, వీడియో కాల్ చేసినా సరే దీంట్లో ఐటమ్స్ అన్ని చూపిస్తాము. చాలా నెంబర్ వన్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా, వంక పెట్టాల్సిన పని లేదండి. ప్యూర్ ఉప్పాడ అండి, ప్యూర్ ఉప్పాడ మీకు మంచి స్పెషల్ ఆఫర్లో వచ్చినాయండి. లాస్ట్ టైం వీడియో విడుదల చేస్తే కరెక్ట్గా గంటలో అయిపోయినాయండి ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు వరకు కూడా ఎంత వరకు వస్తుంది అనేది మనం చెప్పలేమండి.
ఉప్పాడ పట్టు.
చాలా సూపర్గా ఉంటుంది, చిన్న ఫాల్ట్ కూడా లేని ఐటమ్స్ ఇవన్నీ. చూడండి, ఇది అసలు అంత బాగుంటుంది.
కాపర్ జరీ, కాపర్ జరీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. దీని పళ్ళు పాటు కూడా చూపిస్తాను చూడండి, ఇట్లా వస్తుంది పళ్ళు పాటు.
ఇది పళ్ళు, ఇక శారీ
పళ్ళు చక్కగా టాజుల్స్ ఇచ్చేస్తాడు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు రాణి కలర్ సేమ్ పళ్ళు ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటారు.
క్వాలిటీ. ఓకే,
ఇది చక్కగా ఉంటుందండి. చాలా సూపర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా, చాలా లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత త్వరగా రావాలి. మా దగ్గర ఇయ్యే కాకుండా చాలా స్టాక్ ఉంటుంది. అయితే ఎంత త్వరగా అయిపోతాయి అంటే అంత త్వరగా అయిపోతాయి. మీరు వీడియో కాల్ చేసినా సరే చూపిస్తూ ఉంటాము. మీకు మంచి మంచి ఐటమ్స్ అన్నీ అనేది మా దగ్గర దొరుకుతుంది. ఇవన్నీ ప్యూర్ ఉప్పాడ, దాదాపు దాదాపు పదిహేడు వందల రూపాయల నుంచి పదహారు పదిహేడు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా అమ్మే ఐటమ్స్ అండి.
ఎంత పడుతుంది?
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్, అంటే కలర్ చార్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఇదిగోండి దీంట్లో ఇలాగ వచ్చేసప్పటికి ఇదంతా కలర్ చార్ట్. దా దాదాపు ఏంటంటే ఈ కంపెనీ వాడు ముప్పై నలభై రంగులు తయారు చేస్తాడు. ఇవన్నీ ఏంటంటే సింగిల్ కలర్స్ అనేది కొద్దిగా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అలా స్పెషల్గా రావటం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Seven fifty.
Seven fifty rupees pure Uppada పట్టు, చాలా చక్కగా ఉంటుందండి. చాలా limited stocks, number one items అండి ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ దొరకదండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా వస్తుంది, ఫ్రెష్ అండి. చక్కగా గిఫ్ట్ గిఫ్ట్ పర్పస్కి చక్కగా ఇచ్చినా సరే చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ ఈ డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ మీరు బాగా అబ్జర్వ్ చేశారు. ఒక కంచి పట్టు Sarees మాత్రమే, ఇవన్నీ కంచిలో తయారయ్యానండి. కంచి పట్టు శారీస్కి అయితే ఎలాగైతే మీకు జకార్డు ఫుల్ జకార్డ్ వస్తుందో అదే రకంగా జకార్డ్ వస్తుంది ఇదంతా కూడా. చూడండి
అసలు కలర్ మామూలుగా లేదండి, చాలా బాగుంది.
అసలు చూడండి, టోటల్ టోటల్ బ్రోకెట్ జకార్డ్ ఇదంతా శారీ అంతా కూడా టోటల్ వీవింగ్ అండి, మీకు ప్రింట్ కాదు ఇది.
ఓకే,
చక్కగా ప్యూర్ ఉప్పాడ అనమాట, చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే దాదాపు రెండు వేల ఐదు వందల రూపాయలు పైదండి. ఇది కూడా అదే రేట్లో వచ్చేస్తుంది, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏడు యాభై.
జనరల్ జనరల్ Sarees రేట్ ఉందండి వాళ్ళు ఏడు వందల యాభై రూపాయలు. ఇది ప్యూర్ ఉప్పాడ. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పూర్తి లైట్ వెయిట్ గా ఉంటుంది. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
ఫ్రెష్గా వచ్చిన స్టాక్ అయితే ఉంది. తర్వాత మళ్ళీ ఎంతసేపు ఉంటుంది అనేది మేము కూడా చెప్పలేము. మేము ఇవన్నీ ఐటమ్స్ అన్ని కూడా త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి కాబట్టి వీళ్ళంత త్వరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నామండి.
ఏదైనా ఏడు యాభై.
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. బాతిక్ డోలా అండి.
ఓకే
అసలు ఎలా ఉంటుందంటే శారీ అద్దరిపోద్దండి. శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాట్ ఇవ్వండి.
ఓకే,
ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు. మీకు బాగా గమనించారో లేదో మొత్తం సీక్వెన్సీ వర్క్ ఇదంతా కూడా.
అవును,
అసలు శారీ అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుందండి. ప్యూర్ బాతిక్ స్టైలు, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది, చిన్న ఫాల్ట్ కూడా లేదు చూడండి. అసలు మిస్ప్రింట్స్ అంటారు కానీ అసలు అంటే కంపెనీ ఐటమ్స్ మిస్ప్రింట్ అంటే చాలా లైట్ అండి. అసలు కనిపించి కనిపించినట్లుగా ఉంటుంది, చాలా మైనర్గా ఉంటుంది అసలు. ఇదిగోండి దీంట్లో అయితే చిన్న ఫాల్ట్ కూడా కనపడలే నాకైతే. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూసారా సీక్వెన్సీ వర్క్ ఎంత చక్కగా ఉందో,
అవును, చాలా బాగుంది.
చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఎంత నీట్గా ఉంటుందంటే ఇవన్నీ కూడా పదహారు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ, పదహారు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇవన్నీ కూడా మిస్గ్రేడేషన్లో రావడం వల్ల చాలా స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ వస్తుంది.
ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది అసలు శారీ?
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే.
ఆరు పది.
ఏం లేదండి, వాళ్ళకి ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటే అవన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవన్నీ మెరూన్ కలర్ ఎక్కువ ఉంది, ఆ కంపెనీ వాడు ఇచ్చేస్తాడు అనమాట మీ మెరూన్ కలర్. ఈ మొత్తం ఇదే ఒకటే కలర్. ఎవరన్నా యూనిఫామ్గా కావాలన్నా చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ సింగిల్ కలర్ రావటం వల్ల వాళ్ళు కంపెనీ వాడు ఇచ్చేసే ఆఫర్స్ అనమాట. ఇవన్నీ కేవలం ఏ మిస్టేక్స్ అనేది కనబడదు, కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో ఇదిగోండి ఈ గ్రేడేషన్లో కొద్దిగా వస్తాయి కలర్స్, ఎక్కువగా ఏంటంటే సింగిల్ కలర్స్ రావటం వల్ల వస్తుంది. ఇదిగోండి ఇదో షేడ్ వస్తుంది. ఈ షేడ్ కూడా ఓపెన్ చేస్తాను, చూ చూపిస్తాను చూడండి.
ఓకే,
అసలు కింద మీకు గోట్ వర్క్, మళ్ళీ మీకు అసలు ఇవన్నీ మీకు స్టిచ్చింగ్ చేసుకోవడానికే చాలా కాస్ట్ అవుతుందండి. ఈ క్వాలిటీ చూడండి అసలు అంత క్వాలిటీ. ముందు మెయిన్ బ్రాండెడ్ కంపెనీ ఒక స్పెషల్ ఏంటంటే క్వాలిటీనే. అసలు చ
మెయిన్ కలర్స్ లో క్వాంటిటీ తెచ్చారండి, కానీ సూపర్ మెయిన్ కలర్స్ అసలు ఇవి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది మెయిన్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా.
అవును.
చూడండి అసలు ఎంత బాగుందో బాతిక్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఫ్రీక్వెన్సీ వర్క్ సూపర్గా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి ఇలాగా చక్కగా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మీకు చక్కగా ఇదిగోండి కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా వస్తుంది. కొద్దిగా ఉన్నాయి కలర్ చార్ట్ అయితే కొద్దిగా వస్తుంది. ఎక్కువగా కలర్స్ ఏంటంటే మీకు మెరూను ఈ కలర్సే వస్తూ ఉంటాయండి. ఇదిగోండి
ప్రైస్ ఎంత అన్నారు?
కేవలం ఆరు వందల పది రూపాయలు మాత్రమే. అయితే బండిల్ టు బండిల్ ఇవన్నీ బండిల్స్ మేము సెట్ చేసేస్తామండి. పది పీసెస్ పది pieces bundles, bundle to bundle తీసుకుంటే అంటే సింగిల్ శారీ అయినా హోల్సేల్ అయినండి. కాకపోతే బండిల్గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా స్పెషల్ ఆఫర్ రేటు, మాకు కొద్దిగా స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇవ్వగలుగుతాము. అది మన షాప్ వస్తే మమ్మల్ని సంప్రదిస్తే మేము చక్కగా చెప్తాము. మేము చక్కగా సెమీ హోల్సేల్కి సపరేట్గా మేము చూపిస్తాము. సింగిల్ శారీ అయినా కూడా మేము ఇస్తాం మా షాప్ దగ్గరికి వస్తే.
ఇది ప్యూర్ మల్మల్ కాటన్ అండి. ఇదిగోండి, మీకు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అసలు మహాదివ్య బ్రాండెడ్ కంపెనీ ఇది. చీర జాకెట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
కాటన్
ఇదిగోండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను, చాలా చక్కగా ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇదిగోండి పళ్ళు పాటు కూడా చూపిస్తాను మీకు. పళ్ళు ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు.
పళ్ళు. ఓకే,
శారీ మొత్తం కూడా టోటల్ ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా మీరు చక్కగా ఇలా చక్కగా ఇచ్చేస్తాడు. బ్లౌజ్ కూడా మ్యాచింగ్స్. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి ఇది. దాదాపు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే ఈ క్రిస్మస్కి మన సంక్రాంతికి స్పెషల్ ఆఫర్ ఏంటంటే కేవలం మూడు వందల రూపాయలు మాత్రమేనండి.
మూడు వందలు.
మూడు వందల రూపాయలు మాత్రమే.
ఓకే,
చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా ఫ్రెష్, చక్కగా పెట్టుబడులకి వాటికి. ఇప్పుడు ఏంటంటే చాలా మంది పెట్టుబడులకి వాటికి చాలా మంది తీసుకెళ్తా ఉంటారండి ఈ క్రిస్మస్ టైంలో.
అవును,
మంచి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అంటే పాలిష్ మిక్స్ కూడా వస్తాయండి, కానీ ఇది అట్లా కాదు. మేము ఏంటంటే కేవలం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ మాత్రమే పెడతాం. మంచి బ్రాండెడ్ కంపెనీ, అది కూడా బ్రాండెడ్ కంపెనీ.
బ్రాండెడ్. ఓకే,
ఏ శారీ అయినా సరే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి అసలు అసలు ఎంత బాగుంటుందో డిజైన్. మీకు చక్కగా ఫోటో కూడా ఇచ్చేస్తాడు, ఏ డిజైన్కి ఆ డిజైన్. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు శారీ అంతా.
అసలు భలే క్లాస్గా ఉందండి ఇది,
మొత్తం కలంకారీ డిజైన్ వచ్చేసింది చూడండి. ఇది కలంకారీ డిజైన్ వచ్చేసింది.
సూపర్ అండి.
ఏదైనా సరే కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే.
ఇప్పుడు ఈ డిజైన్ లో ఇక కలర్స్ లేవు కదా, ఉంటాయి.
చాలా బ్రహ్మ ఉంటాయి ఇవన్నీ కలర్స్ ఉండండి, మొత్తం క్యాట్లాగ్సే. ఇవన్నీ ముప్పై కలర్స్ ముప్పై డిజైన్స్. ఈ ముప్పై కలర్స్ ముప్పై డిజైన్స్ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఇంకో మళ్ళీ స్పెషల్ ఆఫర్ ఇస్తామండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కూడా మాకు ఇబ్బంది లేకుండా చాలా మంది ముప్పై చీరలు అలాగే పెట్టుబడులు తీసుకుని వెళ్తూ ఉంటారు, హోల్సేల్ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళకి స్పెషల్ ఆఫర్ రేట్ వస్తాయి. మా దగ్గర ఇవి అయితే త్వర త్వరగా అయిపోతూ ఉంటాయండి. ఎందుకంటే మా దగ్గర బండిల్స్ ఆర్డర్స్ చాలా వస్తూ ఉంటాయండి. మన దగ్గర షాప్ దగ్గరకు వచ్చేవాళ్ళు కూడా సెమీ హోల్సేల్ బాగా వస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళంత త్వరగా రావాలండి. ఇవే కాకుండా మన దగ్గర లేటెస్ట్ ఐటమ్స్ రోజు ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మా కొడతానే ఉంటామండి. బేళ్ళు అయితే నిరంతరం వస్తానే ఉంటాయి మా దగ్గర. ఎందుకంటే మెయిన్ హోల్సేల్ షాప్ మాది. దాని మీద ఏంటంటే నిరంతరం ఐటమ్స్ వస్తానే ఉంటాయి. మీరు ఏ కావాలన్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా మా కాన్సెప్ట్ అంతా కూడా కాస్ట్లీ ఐటమ్స్ రేటు వీలుగా ఇవ్వాలి, అది మా కాన్సెప్ట్స్. మీరు చక్కగా మీరు రండి, ఐటమ్స్ అన్నీ కూడా అయితే ఏ అయినా సరే ఎంత రేటు తక్కువకి ఇచ్చినా సరే బ్రాండెడ్ కంపెనీ కరెక్ట్ క్వాలిటీలే ఉంటాయండి మా దగ్గర. మామూలు క్వాలిటీలు అయితే ఉండవు. జనరల్ ఐటమ్స్ అయితే మన దగ్గర మేము అమ్మం, మేము అందుగా స్పెషల్ ఐటమ్సే ఉంటాయి మా దగ్గర అంతా కూడా.
ఏదైనా త్రీ హండ్రెడ్.
ఏదైనా సరే three hundred rupees, hundred percent pure cotton, Mahadivya branded company అండి ఇదంతా కూడా.
ఓకే,
కలంకారీ ఖాదీ సిల్క్ అండి. ఖాదీ సిల్క్ అంటే పట్టేనండి, ఇదంతా కూడా సాఫ్ట్ పట్టు వస్తుంది.
ఓకే,
కలంకారీ డిజైను చూడండి అసలు ఎంత బాగుంటుందో. బ్రాండెడ్ కంపెనీ అంటే మీరు ఎప్పుడైనా సరే చక్కగా డిజైన్స్ అన్ని కూడా కదలకుండా చక్కగా నీట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్రింట్స్ అసలు ఎంత జీవకళ ఉంటాయండి అంత జీవకళ ఉంటాయి.
అవును, చాలా బాగుంది బార్డర్ కూడా.
మీరు మొత్తం కూడా కింద బార్డర్ చూడండి, అసలు పట్టు చీరకి ఎంత జకాట్ డిజైన్ అయితే ఇస్తాడో అలాగ ఇస్తాడు. పైన కింద వీవింగ్ డిజైన్ అండి. పళ్ళుకి కూడా మీకు కలంకారీ డిజైన్ వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుందండి Sarees. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చిన్న మిస్గ్రేడ్ కూడా, చిన్న మిస్ప్రింట్ కూడా లేదు. అంటే company branded company misgrading అంటే అలా వస్తాయండి అంతా కూడా. ఇదిగోండి
ఈ శారీ అయితే అసలు ఎవరైనా కట్టుకోవచ్చు అండి.
ఇది చూడండి, అసలు బ్లౌజ్ చూసారా, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్.
బ్లౌజ్.
అసలు క్వాలిటీ అసలు మేగడండి ఇది. ముందు క్వాలిటీ ఏంటంటే మీరు రఫ్ అండ్ రఫ్ ఎలాగా వాడుకున్నా సరే చెక్కు చెదరదండి. అయితే చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ. ఏంటంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ వస్తూ ఉంటాయి, త్వరగా త్వరగా వస్తేనే దొరుకుతాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్ అయితే లిమిటెడ్ గా ఉంటాయి అంతే. ఇంకా నాకు తెలిసి అయితే వేరే గ్రేడేషన్ కూడా ఉండదు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ కలర్స్ ఉండటం వల్ల మనకి లాట్ వస్తాడు ఇవి. ఇదిగోండి ఇవన్నీ ఒకటే కలర్ వచ్చేసినాయి. మీకు ఎవరైనా యూనిఫామ్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి చాలా సూపర్ గా ఉంటాయి. కలర్స్ అయితే మ్యాచింగ్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే,
అంటే మీకు కలంకారీ డిజైన్ కూడా కొద్దిగా డిఫరెంట్ మారింది. ఈ కలర్ అయితే దరిదాపుగా కలర్ అనే కానీ మీకు డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంది. ఏ అయినా సరే మీకు ఏ అయినా సరే
కలర్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎంత అండి?
ఈ ప్రైస్ వచ్చేసప్పటికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, Four ninety nine.
Four ninety nine.
ఇవన్నీ six six hundred rupees sixteen hundred rupees qualities అండి.
Okay,
ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్ అన్ని అన్నీ కూడా. చూడండి ఇదిగోండి, పదహారు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి అసలు మీరు నలగదండి క్లాత్, మీకు ఎంత నల నలపాలనుకున్నా సరే నలగదు, అంత స్మూత్గా ఉంటుంది క్లాత్.
four ninety nine.
కలర్ చార్ట్ అయితే తక్కువ వస్తుంది, ఎక్కువగా సింగిల్ కలర్స్ మ్యాచింగ్స్ వస్తూ ఉంటాయి. ఇలాగా మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. మన షాప్లో ఎక్కువగా బ్రాండెడ్ ఐటమ్సే మెయిన్గా అమ్ముతూ ఉంటామండి. సూక్ష్మ లోపాలు బాగా అమ్ముతామండి. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ రేటు రీజనబుల్గా చాలా తక్కువ చక్కగా తక్కువ రేట్లో వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా వంక పెట్టాల్సిన పని ఉండదు. అన్ని కాస్ట్లీ రేంజెస్ రేటు తక్కువలో రావడం అంటే ఇట్లా వస్తూ ఉంటాయండి. ఇవ్వండి
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఈ సండే షాప్ ఉంటుందండి మనది?
ఈ సండే నుంచి జనవరి పద్నాలుగు సంక్రాంతి పండుగ వరకు ప్రతి సండే కూడా తీస్తామండి. ఉదయం పదిగా పదిన్నర కానించి మధ్యాహ్నం రెండున్నర వరకు ఉంటామండి.
ఓకే.
ప్రతి సండే కూడా కంపల్సరీగా ఉంటామండి. ఇంకా సెలవు అనేది ఉండదు మనకి కంటిన్యూగా. ఆదివారాల పూట మామూలు టైం వచ్చేసప్పటికి ఉదయం పదిన్నర అండి, రాత్రి ఎనిమిది గంటలకల్లా క్లోజ్ అండి.
ఓకే.
ఎనిమిది గంటలకల్లా మళ్ళీ వాళ్ళు ఏంటంటే మళ్ళీ స్టాఫ్ వాళ్ళు మళ్ళీ దూరం నుంచి ఉంటారు కాబట్టి వాళ్ళు వెళ్ళాలి కాబట్టి ఎనిమిది గంటలకల్లా క్లోజ్ చేసేస్తాము.
ఓకే.
మళ్ళీ సర్దుకోవాలి, మళ్ళీ రేపు పొద్దున రెడీ అవ్వాలి కాబట్టి మార్నింగ్ పది గంటలకల్లా మేము ఓపెన్ చేస్తామండి. చాలా చక్కగా ఉంటాయి.
సండే మాత్రం మనకి పదిన్నర దగ్గర నుంచి రెండున్నర ఓకే.
రెండున్నర వరకు.